ఇప్పుడు మావోయిస్టులు రాస్తూ ఉంటారు, ఒకళ్ళ మీదని కాదు, వాళ్ళు ఎప్పుడప్పుడు ప్రజా విషయంలో, ప్రజా సమస్యల్లో వాళ్ళకు నచ్చిన న్యాయం, వాళ్ళకు తోచిన న్యాయం, అది న్యాయమా, సామాజిక నిజమైన న్యాయమా కాదా, ప్రజల అంగీకార న్యాయమా కాదా తర్వాత విషయం, ఆ చర్చ తర్వాత. కానీ వాళ్ళకు తోచిన న్యాయం మీద ఇలాంటి లెటర్లు రాస్తూ ఉంటారు, వేస్తూ ఉంటారు. అది దాని గురించి పెద్దగా మనం చర్చించాల్సిన అవసరం లేదు.
అంటే హెచ్చరిక చేసిర్రు అనుద్రి.
ఇది ఎన్నో హెచ్చరిక, ఇది ఎంతమందికి ఇప్పటికీ వాళ్ళు ఎప్పటికప్పుడు ఏదో చేస్తూ ఉంటారు, హెచ్చరిక చేస్తూ ఉంటారు. వాళ్ళ మావోయిస్టులు ఎవరైనా దొరికి చనిపోయినప్పుడల్లా ఒక హెచ్చరిక చేస్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు చంపేది చంపుతూ ఉంటారు, వాళ్ళని ఎవరన్నా చంపితే ఇది ఇది అంటారు, మానవహత్య అంటారు, ఇంకోటి అంటారు. వాళ్ళదొక విధమైన సిద్ధాంతం అది. వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తే సంసారం, ఇంకోటి చేస్తే వ్యభిచారం అన్నట్టు. వాళ్ళు చంపితేనేమో సమాజం కోసం, వాళ్ళని చంపితేనేమో చాలా ఘోరమైన మానవ హక్కుల ఉల్లంఘన. ఇవన్నీ వాళ్ళు ఎలా ఉంటా ఉంటే ఏం చేస్తాం, తప్పదు.
సార్ ఇంకా ఉన్నారని అనుకుంటున్నారా సార్ ఇలాంటి మావోయిస్టులు?
నిజమైన మావోయిస్టులు నా దృష్టిలో లేరు. మావోయిస్టులు పేరు చెప్పుకుని బతికే వాళ్ళు ఉన్నారు అంతే. నిజమైన మావోయిస్టులు అయితే అసలు ఇలా ఉండదు. నిజమైన మావోయిస్టులు నాకు చిన్నప్పుడు బాగా పరిచయం. నా నరసింహారావు గారిని ఒక నక్సలైట్ మా ఇంట్లోనే ఉండేవాడు. ఆయన లింగమూర్తి అనే పేరుతో ఆయన తర్వాత చంపేశారు. ఆయన జీవితం చూశాను నేను, దగ్గరుండి చూశాను. ఆ నక్సలైట్లు ఏంటి, ఆ జీవితాలు ఏంటి, ఎంత గొప్ప వ్యక్తులు వాళ్ళు. ఆ రోజుల్లో నక్సలైట్లు అంటే అంత విలువ ఉండేది, నక్సలైట్లు మావోయిస్టులు అంటే అంత విలువ ఉండేది, అంత జీవితాన్ని త్యాగాలు చేసి బతికిన వాళ్ళు. ఇవాళ అది పోయింది, ఆ సిద్ధాంతాలు అవి అన్నీ పోయినాయి. ఇవాళ ఇప్పుడు పోయినాయి. ఆ పేరు పెట్టుకునేది బతికేయటం తప్పితే, గన్ కల్చర్ తీసుకొచ్చి గన్ కల్చరు అంటాం తప్పితే, వాళ్ళు బ్యాలెట్ కాదు బుల్లెట్ అంటారు. అందుకని ఓ కాల్చలాలు చంపటాలని కాదు, అన్యాయం చేసే వాళ్ళని, దుర్మార్గుల్ని, దుండగిల్ని చంపడం తప్పితే వాళ్ళు మామూలు ప్రజానీకాన్ని చంపేవారు కాదు. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ మామూలు ప్రజానీకం కూడా ఇన్ఫార్మర్లని పేరుతో ఇంకో పేరుతో పొలిటికల్ మర్డర్స్ లాగా జరిగిపోతున్నాయి. కనుక జరుగుతుంది. దానికి ఎప్పుడో ముగింపు, ఒకప్పుడు ముగింపు పడింది, మళ్ళీ టింగ్ టింగ్ లెగుస్తున్నాయి, దాన్ని అణుచేస్తారు డెఫినెట్గా. ఇప్పుడు మావోయిస్టులు రాస్తూ ఉంటారు, ఒకళ్ళ మీదని కాదు, వాళ్ళు ఎప్పుడప్పుడు ప్రజా విషయంలో, ప్రజా సమస్యల్లో వాళ్ళకు నచ్చిన న్యాయం, వాళ్ళకు తోచిన న్యాయం, అది న్యాయమా, సామాజిక నిజమైన న్యాయమా కాదా, ప్రజల అంగీకార న్యాయమా కాదా తర్వాత విషయం, ఆ చర్చ తర్వాత. కానీ వాళ్ళకు తోచిన న్యాయం మీద ఇలాంటి లెటర్లు రాస్తూ ఉంటారు, వేస్తూ ఉంటారు. అది దాని గురించి పెద్దగా మనం చర్చించాల్సిన అవసరం లేదు.
అంటే హెచ్చరిక చేసిర్రు అనుద్రి.
ఇది ఎన్నో హెచ్చరిక, ఇది ఎంతమందికి ఇప్పటికీ వాళ్ళు ఎప్పటికప్పుడు ఏదో చేస్తూ ఉంటారు, హెచ్చరిక చేస్తూ ఉంటారు. వాళ్ళ మావోయిస్టులు ఎవరైనా దొరికి చనిపోయినప్పుడల్లా ఒక హెచ్చరిక చేస్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు చంపేది చంపుతూ ఉంటారు, వాళ్ళని ఎవరన్నా చంపితే ఇది అంటారు, మానవహత్య అంటారు, ఇంకోటి అంటారు. వాళ్ళదొక విధమైన సిద్ధాంతం అది. వాళ్ళు చేసే వాళ్ళు చేస్తే సంసారం, ఇంకోటి చేస్తే వ్యభిచారం అన్నట్టు వాళ్ళు చంపితేనేమో సమాజం కోసం, వాళ్ళని చంపితేనేమో చాలా ఘోరమైన మానవ హక్కుల ఉల్లంఘన. ఇవన్నీ వాళ్ళు ఎలా ఉంటా ఉంటే ఏం చేస్తావు, తప్పదు.
సార్, ఇంకా ఉన్నారని అనుకుంటుర్రా సార్ ఇలాంటి మావోయిస్టులు?
నిజమైన మావోయిస్టులు నా దృష్టిలో లేరు. మావోయిస్టులు పేరు చెప్పుకుని బతికే వాళ్ళు ఉన్నారు, అంతే. నిజమైన మావోయిస్టులు అయితే అసలు ఇలా ఉండదు. నిజమైన మావోయిస్టులు నాకు చిన్నప్పుడు బాగా పరిచయం. నా నరసింహారావు గారిని ఒక నక్సలైట్ మా ఇంట్లోనే ఉండేవాడు. ఆయన లింగమూర్తి అనే పేరుతో ఆయన తర్వాత చంపేశారు. ఆయన జీవితం చూశాను నేను, దగ్గరుండి చూశాను. ఆ నక్సలైట్లు ఏంటి, ఆ జీవితాలు ఏంటి, ఎంత గొప్ప వ్యక్తులు వాళ్ళు. ఆ రోజుల్లో నక్సలైట్లు అంటే అంత విలువ ఉండేది, నక్సలైట్లు మావోయిస్టులు అంటే అంత విలువ ఉండేది, అంత జీవితాన్ని త్యాగాలు చేసి బతికిన వాళ్ళు. ఇవాళ అది పోయింది, ఆ సిద్ధాంతాలు అవి అన్నీ పోయినాయి. ఇవాళ ఇప్పుడు పోయినాయి. ఆ పేరు పెట్టుకునేది బతికేయటం తప్పితే, గన్ కల్చర్ తీసుకొచ్చి గన్ కల్చరు అంటాం తప్పితే, వాళ్ళు వాళ్ళు బ్యాలెట్ కాదు బుల్లెట్ అంటారు. అందుకని ఓ కాల్చలాలు చంపటాలని కాదు, అన్యాయం చేసేవాళ్ళని, దుర్మార్గుల్ని, దుండగిల్ని చంపడం తప్పితే వాళ్ళు మామూలు ప్రజానీకాన్ని చంపేవారు కాదు. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ మామూలు ప్రజానీకం కూడా ఇన్ఫార్మర్లని పేరుతో ఇంకో పేరుతో పొలిటికల్ మర్డర్స్ లాగా జరిగిపోతున్నాయి. కనుక జరుగుతుంది. దానికి ఎప్పుడో ముగింపు, ఒకప్పుడు ముగింపు పడింది, మళ్ళీ టింగ్ టింగ్ లెగుస్తున్నాయి. దాన్ని అణుచేస్తారు డెఫినెట్గా.